Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేమైతే కనుక వేరే ఒక అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ ఆ అక్క వాళ్ళు యూఎస్లో ఉంటారనమాట. అయితే ఒక చిన్న పని మీద ఇక్కడికి వచ్చారు. అలాగే మా అక్క ఏంటంటే కనుక రేపు ఈరోజు పాప బర్త్డే కదా, పాప బర్త్డేని మా ఇంట్లో చేద్దాం స్వాతి రావా అని అడిగారనమాట. సరే అనేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం మేమైతే కనుక. ఇక్కడ ఆల్రెడీ మేము ట్రావెల్లో ఉన్నామన్నమాట. అదే వ్లాగ్ ఇది. ఈ వ్లాగ్లో మ్యాటర్ ఏంటంటే, మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట, దారి అంతా కూడా. ఆ తర్వాత నేను అక్క అయితే పాపని తీసుకుని షాపింగ్కి వెళ్ళాము. మేము పాప బర్త్డే కోసం ఏ డ్రెస్ తీసుకున్నాము, ఏమేమి తీసుకున్నాము అనేది వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. అండ్ మా బుడ్డదాని డ్రెస్ కూడా ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. బర్త్డే వ్లాగ్ అయితే కనుక ఈరోజు నైట్ కేక్ కటింగ్ నైట్కి అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఆ వీడియో అయితే కనుక నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. మ్యాక్సిమం చేయడానికి కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంటే ఏమేమి చేస్తాం ఏంటి బర్త్డే రోజు వ్లాగ్ అంతా కూడాను. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక జస్ట్ జర్నీ అండ్ మేము చేసిన షాపింగ్ వరకు మాత్రమే షూట్ చేశాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకేనా? వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ కూడా చేయండి. పాప డ్రెస్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకే
Let's go. రెడీయా? ఫోర్ ఫోర్ నొక్కండి. థర్డా? థర్డ్ అన్నారు కదా, థర్డ్ థర్డ్ అన్నారు.
సరేనా?
రెండు నొక్కుదాంలే.
వరుణ్ వరుణ్ బా ఎంత రాక్షసివి నువ్వు.
ఒక నిమిషం, ఒక నిమిషం. నీకే నీ డ్రెస్సే, నీ డ్రెస్సే, నీ డ్రెస్సే, నీ డ్రెస్సే. అక్కడ బాగున్నాయి చూడండి.
దా వెళ్దాం.
Birthday birthday.
Birthday come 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 దా నాన్న చిట్టు తల్లి దా.
మా నాకు మా బట్టలు
నీకుందిగా ఆల్రెడీ, నీ బర్త్డే రోజు వేసుకున్నావు కదా నువ్వు, అది వేసుకుందులే.
బట్టలు ఓడిచి నేను నాకు మా బట్టలు నీకెద్దురా
నీకే. అబ్బా వాడు పిల్లోడు కాదైతే.
నాకు ఇదే.
ఇంకో ఇట్లా సైజు లేదు నాన్న, అన్నీ చిన్న చిన్న ఉన్నాయి,
అవైలబుల్స్ కదా. దీంట్లో దీంట్లో ఉంటుంది బ్లూ, ఆ కలర్, బ్లూ కలర్ కూడా బాగుంది.
సైజ్ లేదు. ఇదా బ్లూ కలర్ కూడా ఉంది.
ఇది సిక్స్ ఇయర్స్ పాపకి ఎంత?
అల్లరి చేయదు.
మన ఫ్రాక్స్ ఫ్రాక్స్ కొంచెం ట్రెండీగా లైక్ నెట్టెడ్.
ఉంటాయి అక్కడ. రెండు ఫ్రాక్స్ పోతాం twenty six size.
Come come సరే చూడు, సూపర్ ఉంది కన్నమ్మా.
అది నచ్చలేదండి.
తనకి నచ్చలేదంట చూడు, వేలడంత లేదు.
ఇది
ఎంత బాగుంది మా, చాలా బాగుంది నాన్న ఇది.
ఇంకా నీకేది నచ్చింది చూడు ఒకసారి, తనకు అడుగు ఒకసారి.
నీకేది కావాలి చెప్పు.
నీకేందానా
హలో మేడం, ఇక్కడ చూడు, ఏం కావాలి చెప్పు.
భయ్యా? ట్వంటీ సిక్స్ సైజ్ ఎంత కావాలా?
చూడు ఇది భలే సూపర్ ఉంది నీకు చూడు. బాగున్నావులే.
బాగుందా?
వెనక్కెళ్ళు, కొంచెం వెనక్కెళ్ళు, వెనక్కి వెళ్ళమంటే వెనక్కి తిరుగుతుంది.
తిప్పుతుంది అంటే వెనకాల కూడా చూపిస్తుంది అనమాట. ముందు మళ్ళా నక్షత్ర, ముందు మళ్ళా.
జరుగు జరుగు, అటు వెనక్కి జరుగు, ఫోటో తీస్తా, ఫోటో ఫోటో అలా ఉండు. డ్రెస్ చాలా బాగుంది, పద.
యా,
ఆర్ఎస్ బ్రదర్స్
ఏనా వద్దు నాన్న, వద్దు నాన్న.
కింద పడేస్తావు, ఇచ్చే. నేను పెడతాను కదా. ఏ నక్షత్ర ఏం చెప్తాను మనం? అన్నం తింటప్పుడు ఎవడైనా స్వీట్ తింటాడా చెప్పు నాకు నువ్వు. ఓకే, ఇప్పుడు మా నక్షత్ర మా బర్త్డే డ్రెస్ చూపిస్తాను నేను. వీళ్ళేమో మంచిగా పడుకొని నిద్రపోతున్నారు. టైం వచ్చేసి లెవెన్ థర్టీ సెవెన్ అవుతుందన్నమాట. సరే, ఎలాగో షాపింగ్ చేశాను కదా, ఒక చిన్న క్లిప్ అయితే మీతో యాడ్ చేద్దాం అనిపించింది. సో అందుకే నాకు చిన్న క్లిప్ అయితే తీస్తున్నా. ఆల్రెడీ వీడియోలో మా బుడ్డదానికి వేసి మరీ చూశాను, చాలా బాగుంది డ్రెస్ అయితే చిట్టి తల్లికి. ఓకే, బట్ కానీ ఫస్ట్ టైం అబ్బా ఇంత మంచి కాస్ట్లీ డ్రెస్ మా నక్షత్ర బర్త్డే కోసం తీయడం అయితే. బట్ కానీ ఇది నేను తీసుకోలేదులే, నవీన్ అక్కనే షాపింగ్ మొత్తంకి పెట్టారనమాట. అంటే యాక్చువల్లీ ఆ అక్క నాతో అన్నారు, సో నేను పాప బర్త్డేని మనం ఇక్కడే చేద్దాం స్వాతి అని. సరే అనేసి ఆ అక్కనే డ్రెస్ కూడా, డ్రెస్ అండ్ అలాగే పాపకి చెప్పులు, వరుణ్ గాడికి పాపకేమో షూ తీసుకున్నారు. Four five forty five rupees పడ్డాయి ఇవి. అండ్ వరుణ్ గాడికేమో చెప్పులు తీసుకుంది. ఇవి ఎలా అంటే లైటింగ్ అనమాట, లైటింగ్ స్లిప్పర్స్ చెప్పులు ఇవి. వాడికి ఇవే కావాలంటే సరే అనేసి ఇవే తీసుకున్నారు. ఇవైతే ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడ్డాయి. ఇవేమో ఫైవ్ ఫార్టీ ఫైవ్ పడింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ పాప డ్రెస్ అయితే Two thousand three hundred and thirty rupees పడింది, నో డిస్కౌంట్. కానీ చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇప్పుడు నేను ఓపెన్ చెయ్యను, నేను ఓపెన్ చేస్తే మళ్ళీ దీన్ని ఫోల్డ్ వేయాలి కదా. ఆ అక్క వాళ్ళు చాలా మంచిగా ఫోల్డ్ చేసి ఇచ్చారు. ఆల్రెడీ పాప వేసుకొని చూసింది కదా వీడియో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో అనమాట. జస్ట్ ఒక చిన్న షాపింగ్ లాంటిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాప బర్త్డే అయితే కనుక నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. ఓకే, డ్రెస్ ఎలా ఉంది, అలాగే వీడియో ఎలా ఉంది అన్నీ కూడా కామెంట్లో షేర్ చేయండి. అలాగే మా నక్షత్ర బర్త్డే కదా, so please need your blessings అండి. ఓకేనా, బాయ్. మరొక వీడియోతో ముందుకు వచ్చేస్తాను.